సో మనకి పిక్సీ అంటాం కదా మ్యామ్, పిక్సీ అంటే ఏంటి మ్యామ్?
పిక్సీ అంటే ఫిజియలాజికల్లీ సెలెక్షన్ ఆఫ్ స్పర్మ్.
ఓకే
అంటే నార్మల్గా ఇన్ నేచర్ ఎలా అవుతుందో అలా అన్నీ మనము సెలెక్ట్ చేస్తాము. సో అది ఇంబైబ్డ్ హైర్లోనాన్ కోటెడ్ డిష్ ఉంటుంది.
ఓకే
సో అందులో మనం ప్రాసెస్డ్ శాంపుల్ లోడ్ చేసుకొని మనం వాడతాము. సో ఏదైతే గుడ్ స్పర్మ్ ఏదైతే ఉందో అది బౌండ్ అవుతుంది హైర్లోనాన్ మీడియాకి. సో దాన్ని సెలెక్ట్ చేసి అది మనం ఇంజెక్ట్ చేస్తాము ఊసైట్లో.
ఓకే, ఇప్పుడు మనం ఇక్సీ చేసేసిన తర్వాత ఆ వచ్చే Embryo Grading ఎలా చేస్తారు మ్యామ్? లైక్ దాని హై క్వాలిటీ కానీ ఎలా మీకు తెలుస్తుంది దాని grading?
So day 3 embryo grading ఎలా ఉంటుందంటే cell numbers. So day 3 రోజు 6 cell, 7 cell, 8 cell అట్లా నంబర్స్ అనేది ఉంటుంది.
Okay
నెక్స్ట్ వచ్చేసి సిమెట్రీ, అంటే ఈవెన్గా ఉందా అన్ఈవెన్గా ఉందా అనేది మనం చూసుకుంటాము. తర్వాత నెక్స్ట్ పారామీటర్ వచ్చేసి ఫ్రాగ్మెంటేషన్. ఫ్రాగ్మెంటేషన్ అనేది ఒక బ్లాస్టోమియర్కి ఇంకో బ్లాస్టోమియర్ మిడిల్లో సర్టెన్ అమౌంట్ ఆఫ్ చిన్న చిన్న సెల్స్ లాగా ఫామ్ అవుతాయి. సో అది లెస్ దాన్ 10% ఉంటే గుడ్ అని, 15 to 20% ఉంటే మోడరేట్ అని అలా మనం గ్రేడ్ చేస్తాము. సో ఈ ఫ్రాగ్మెంటెడ్ ఉన్న ఎంబ్రియోస్ మనం డే 5 దాకా కల్చర్ చేసినా అది బ్లాస్టోసిస్ట్ లాగా ఫామ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. సో అందుకనే మనం డే 5 బ్లాస్టోసిస్ట్ కల్చర్కి వెళ్తాము. డే 5 గ్రేడింగ్ అంటే ఏంటంటే సెల్ ఎక్స్పాన్షన్, అంటే క్యావిటీ అనేది ఫామ్ అవుతుంది. సో ఇది నంబర్స్లో ఇస్తాం, 1 to 6, 6 being the best, 4, 5, 6 being the best. Then comes the ICM అంటే ఇన్నర్ సెల్ మాస్, అది A to C ఇస్తాము, A being the best.
okay.
Then trophectoderm ఇస్తాము, ABC, so A being the best. So అట్లా 4AA అంటే గుడ్ గ్రేడ్ ఎంబ్రియో. డే 5 రోజు 4 స్టేజ్ అనే ఎక్స్పాన్షనే మనం చూడగలుగుతాము. హ్యాచింగ్, హ్యాచ్ అవుట్ అనేది డే 6లో చూడగలుగుతాము.
సో ఇప్పుడు ఒక ఎంబ్రియో మనకి ఫ్రీజింగ్కి కానీ ట్రాన్స్ఫర్కి కానీ లేకపోతే డిస్కార్డింగ్ కానీ సూటబుల్ అవుతుందా లేదా అని ఏ ఫ్యాక్టర్స్ వీటి మీద ఎఫెక్ట్ చూపిస్తుంది?
వన్స్ పేషెంట్ ఎంబ్రియోస్ ఫామ్ అయినాక మనం గ్రేడింగ్ చేసుకుంటాము. అది ఏ ఎక్స్పాన్షన్లో ఉంది, ఫ్రీజబుల్లా కాదా, ట్రోఫెక్టోడర్మ్ ఐసీఎం బాగుందా అనేది మనం చూసుకుంటాము. So once ICM trophectoderm expansion 1 to 4 or 1 to 6 ఉన్నట్టయితే అది మనం ఫ్రీజింగ్కి కానీ ట్రాన్స్ఫర్కి కానీ మనం ప్లాన్ చేయొచ్చు. ట్రాన్స్ఫర్ అనేది ఫ్రెష్ సైకిల్, అంటే ఈ మంత్లో పేషెంట్కి ఎగ్ కలెక్షన్ అయితే ఇక్కడి నుంచి 5 డేస్కి అది మనం ఫ్రెష్ ట్రాన్స్ఫర్ అంటాము. సో అలా ఏమైనా డాక్టర్ ప్లాన్ చేస్తున్నారా అనేది మనం చూసుకోవాలి.
సో ఇప్పుడు మన 49 అప్రోచ్ బయట హాస్పిటల్స్తో కంపేర్ చేసుకుంటే ఎలా డిఫరెంట్ మ్యామ్ ఇది మొత్తం ఎంబ్రియాలజీలో కంపేర్ చేసుకుంటే?
49 ఎప్పుడు మిషన్ ఒకటే అండి, స్టెడ్ఫాస్ట్ కమిట్మెంట్, ట్రాన్స్పరెన్సీ కానీ, తర్వాత సేఫ్టీ, తర్వాత ఎథిక్స్, అవన్నీ మనం ఫాలో అవుతాం.
ఓకే.
మిషన్ విజన్ ఏంటంటే ప్రతి పేషెంట్కి పేరెంట్హుడ్ రీచ్ అవ్వడానికి మేము ఎప్పుడూ తోడుగానే ఉంటాం అనేది మా విజన్.
తర్వాత ప్రతి staff, each and every staff we always మనం ఎప్పుడు కూడా పేషెంట్ అవుట్కమ్ బాగుండాలి, పేషెంట్ కన్సీవ్ అవ్వాలి, పేరెంట్హుడ్ అనేది తీసుకోవాలనే మోటివ్తోనే మనం వెళ్తాము.
సో ఫర్టిలిటీ ప్రిజర్వేషన్ అంటాం కదా మ్యామ్, అంటే ఏంటి?
ఫర్టిలిటీ ప్రిజర్వేషన్ అంటే ఫ్యూచర్కి, ఇప్పుడు సపోజ్ ఎవరైనా పేషెంట్ పోస్ట్పోన్ చేసుకుంటున్నారు అనుకోండి ప్రెగ్నెన్సీ అనేది, సో వాళ్ళకి ఫర్టిలిటీ ప్రిజర్వేషన్ అనేది బాగా ఉపయోగపడుతుంది. ఆల్సో ఇప్పుడు బాగా కామన్గా ఉండేది సోషల్ ఎగ్ ఫ్రీజింగ్, అది కూడా మనం చేస్తున్నాం 49లో.
So pre implantation genetic testing అంటాం కదా మ్యామ్, సో దానివల్ల యూజెస్ ఏంటి?
Pre implantation genetic testing types ఉంటాయండి.
Okay
అది ఐవీఎఫ్కి ప్యారలల్గా మనం ప్లాన్ చేస్తాము ఆ testing అనేది.
okay
సో అందులో వన్స్ ఎంబ్రియో తయారైనాక డే 5 రోజు 5 to 7 cells blastocyst నుంచి కలెక్ట్ చేస్తాము. కలెక్ట్ చేసి జెనెటిక్ ల్యాబ్కి పంపిస్తాము. సో మిగతా ఆ బ్లాస్ట్ ఏదైతే ఉందో అది మనము ఫ్రీజింగ్ చేస్తాము. సో ఈ టెస్ట్ మనం 5 to 7 cells ఏదైతే కలెక్ట్ చేసామో అది వాళ్ళు రిపోర్ట్ అనలైజ్ చేసి 6 to 8 వీక్స్లో మనకి ఇస్తారు. ఈ వచ్చిన రిపోర్ట్ని ఈ Embryo Transfer చేయొచ్చా లేదా, ఇందులో మళ్ళీ టైప్స్ ఉంటాయి. పీజీటీఏ అంటాము, అంటే అన్యూప్లాయిడ్, అంటే మోర్ దాన్ 35 ఇయర్స్ ఉమెన్కి పీజీటీఏ అనేది it is an add on.
okay.
So అది కంపల్సరీ, అది బెనిఫిట్ అవుతుంది. ఇంకొకటి పీజీటీఎం అంటాం, అంటే monogenic disorders like thalassemia, sickle cell అంటాం కదా, థాలసేమియా, తర్వాత సింగిల్ జీన్ డిసార్డర్స్ ఏదైతే ఉన్నాయో దానికి కూడా మనం పీజీటీ అనేది వాడచ్చు. ఇంకొకటి పీజీటీఎస్ఆర్ అంటే స్ట్రక్చరల్ రీఅరేంజ్మెంట్స్, ఏమైనా ఇన్వర్షన్స్, డిలీషన్స్, ఒక క్రోమోజోమ్ వెళ్ళి ఇన్వర్టెడ్గా వేరే క్రోమోజోమ్కి అటాచ్ అయిందా అనేది క్యారియోటైపింగ్ రిపోర్ట్ చూసుకొని మనము ప్లాన్ చేస్తాము. సో ఇందులో ఏమవుతుందంటే పేషెంట్కి ప్రీ పీజీటీ వర్కప్ అనేది ఒకటి ఉంటుంది. సో పేషెంట్ దగ్గర బ్లడ్ టెస్ట్ అవన్నీ తీసుకొని యాక్చువల్ ప్రాబ్లం ఏంటి, తర్వాత జెనెటిక్ ల్యాబ్లో ప్రోబ్స్ రెడీ ఉన్నాయా లేదా అనేది మనం అనలైజ్ చేసుకోవచ్చు.